Vidhaataa T V ప్రేక్షకులకి నమస్కారం. sankranthi మనకి హిందువులకి, వ్యవసాయదారులకి అందరికీ కూడా పెద్ద పండుగ. sankranthi అనగా నూతన క్రాంతి అని అర్థం. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించడాన్ని మనం మకర సంక్రమణం అంటాం. అయితే ఈ సంక్రమణాన్నే sankranthi అని కూడా అంటుంటాం. మనకు పన్నెండు రాసులు ఉన్నాయి. ఆ పన్నెండు రాసుల్లోకి కూడా సూర్యుడు ప్రవేశించే క్రమంలో మనకి పన్నెండు సంక్రాంతులు వస్తాయి. సూర్య సంక్రమణం జరిగేటప్పుడు సూర్యుడు ఏ రాశిలో ఉంటే ఆ sankranthi అంటూ ఉంటాం. ఇలా ప్రతి మాసము ఒక sankranthi ఉంటుంది. సౌరమాన క్యాలెండర్లో ప్రతి నెల ఒక సంక్రాంతితో ప్రారంభమవుతూ ఉంటుంది. నవ్యాంధ్రప్రదేశ్, తమిళనాడు రాష్ట్రాల్లో ప్రముఖంగా ఇది జరుపుకుంటూ ఉంటారు. ఈ పండగను పెద్ద పండుగగా ఆంధ్రులు జరుపుకుంటారు. సంక్రాంతిని మూడు రోజుల పాటు ఎంతో ఆనందంగా, ఉత్సాహంగా జరుపుకుంటారు. మొదటి రోజు భోగి, రెండవ రోజు మకర sankranthi, మూడో రోజు కనుమ. కొన్ని ప్రాంతాల్లో నాలుగో రోజుని కూడా ముక్కనుమగా జరుపుకుంటూ ఉంటారు. మరి ఈ మూడు రోజుల్లో మొదటి రోజు భోగి మంటలతో, రెండవ రోజు పొంగలి పిండి వంటలతో, పితృదేవతల దేవుళ్ళ పూజలతో, మూడవ రోజు గోపూజతో, అలాగే మాంసప్రియులకైతే మంచి కూరలతో మూడు రోజుల పండుగ ఎంతో ఆనందంగా కొనసాగుతుంది. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే కాలమే మకర సంక్రమణం అన్నాం. మరి మకర సంక్రమణం నుండి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. ఆ తర్వాత కుంభ, మీన, మేష, వృషభ, మిథున రాశుల్లో కొనసాగిన తర్వాత ఉత్తరాయణము శరీర శ్రమకు, పూజలకు, సాధనలకు, కృషికి అనువైనటువంటి ఆవశ్యకత ఉన్నటువంటి కాలం ఉత్తరాయణం. కర్కాటక రాశిలోకి సూర్యుడు ప్రవేశించిన దగ్గర నుంచి మొదలై ఆ తర్వాత సింహ, కన్యా, తుల, వృశ్చికం, ధను రాశుల్లో కొనసాగినంత కాలము కూడా దక్షిణాయనం. మానసికమైనటువంటి అర్చనకు, ధ్యానానికి, యోగానికి, దీక్షలకు, బ్రహ్మచర్యానికి, నియమనిష్టలకు అనువైనటువంటి ఆవశ్యకత ఉన్నటువంటి కాలము దక్షిణాయనం. పన్నెండు నెలల సంవత్సర కాలంలో ఆరు నెలల దక్షిణాయనం దేవతలకు ఒక రాత్రి, ఆరు నెలల ఉత్తరాయణము దేవతలకు ఒక పగలు. కనుక దేవతలు మేల్కొనే కాలము ఉత్తరాయణ పుణ్యకాలం. కనుకే ఉత్తరాయణం వరకు ఎవ్వరూ ఉత్తరాయణం ప్రవేశించిన తర్వాత తను చాలించాడు మహానుభావుడైనటువంటి భీష్ముడు. sankranthi లేదా సంక్రమణం అంటే చేరడం అని అర్థం. జయసింహ కల్పద్రుమం అనేటువంటి గ్రంథంలో సంక్రాంతిని ఇలా వివరించారు. తత్ర మేషాదిషు ద్వాదశ రాశి క్రమేణుషు సంచరతః సూర్య పూర్వాశ్చాద్రాశే ఉత్తరః రాశౌ సంక్రమణ ప్రవేశ sankranthi.
అంటే మేషము మొదలైనటువంటి పన్నెండు రాసుల్లో సంచరించే సూర్యుడు ముందున్న రాశి నుండి తర్వాత రాశిలోకి ప్రవేశించడమే sankranthi. సూర్యుని చలనంలో యాత్రలో భాగంగా ఘట్టాలు నాలుగు. అవి మేష, తుల, కర్కాటక, మకర సంక్రమణాలు. వీటిలో మకర సంక్రమణాన్ని మనం sankranthi పండుగగా వ్యవహరిస్తూ ఉంటాం. మార్గశిరం పూర్తి కాగానే ఉత్తరాయణం మొదలవుతుంది. సూర్యుడి చుట్టూ భూమి పరిభ్రమించేటువంటి మార్పు క్రమంలో తన చుట్టూ తాను కూడా తిరుగుతూ ఉంటుంది. అందువల్ల సూర్యుడు ఆరు నెలలు ఉత్తరం వైపు, ఆరు నెలలు దక్షిణం వైపు కనిపిస్తాడు. ఇలా ఉత్తరం వైపు కనిపించేటువంటి క్రమమే ఉత్తరాయణం, దక్షిణం వైపు కనిపించే క్రమమే దక్షిణాయనం. మనకు సంవత్సర కాలం అయితే దేవుళ్ళకు ఒక రోజు అయితే ఒక రోజులో పగలు అనేది ఉత్తరాయణం, రాత్రి అనేది దక్షిణాయనం. ఈ ఉత్తరాయణం అనేది అందుకే మనకి అంత ముఖ్యం. ఈ రోజు కోసమే భీష్ముడు ఎదురు చూసి ఉత్తరాయణ పుణ్యగడియల్లోనే పరమపదించారు. అయితే మనకి ఎన్నో రకాల సంక్రాంతుల గురించి వింటూ ఉంటాం. మకర sankranthi అని, మహావైషువ sankranthi అనేసి, విషుపది sankranthi అని, ధను sankranthi అని, ఇలాంటి కొన్ని సంక్రాంతుల గురించి కూడా మనము ఈ సందర్భంగా తెలుసుకుందాం. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించే రోజును మకర sankranthi అని, ఇది ఆరు నెలల ఉత్తరాయణ పుణ్యకాల ప్రారంభ దినమని, సాంప్రదాయంగా భారతదేశ క్యాలెండరు ప్రకారము ప్రతి సంవత్సరము కూడా సుమారు జనవరి పద్నాలుగు లేదా జనవరి పదిహేనవ తేదీల్లో ఇది వస్తూ ఉంటుంది. మరి మహావైఘవ sankranthi ఇది రెండు ఋతువుల మధ్య వచ్చేటువంటి సంధికాలం. మొదటిది శీతాకాలం, తర్వాతది వేసవికాలం. ఈ రెండింటి మధ్య సంధికాల ప్రారంభము మేష sankranthi అంటే వసంత ఋతువులో వచ్చేటువంటిది. వేసవికాలము వర్షాకాలాల మధ్య వచ్చేటువంటి సంధికాలం. తులా sankranthi శరద్ ఋతువులో వచ్చేటువంటి సంవత్సరం. మొత్తంలో ఈ రెండు రోజులు ఖచ్చితంగా పగలు రేయి సమానంగా ఉంటాయి. మనం దీన్నే విషవత్తు అంటుంటాం. అంటే సూర్యోదయము సూర్యాస్తమయాలు దాదాపు ఒకే సమయంలో సంభవిస్తాయన్నమాట. ఈ sankranthi ఒరియా నూతన సంవత్సరంగాను బెంగాలీ క్యాలెండర్లో ఆఖరి దినంగాను కూడా నిర్వహిస్తూ ఉంటారు. భారతదేశంలోని అనేక ప్రాంతాల్లో ఈ రోజును వైశాఖిగా వ్యవహరిస్తూ ఉంటారు. మరి విష్ణుపది sankranthi, సింహ sankranthi, కుంభ sankranthi, వృషభ sankranthi, వృశ్చిక sankranthi, వీటన్నిటిని కలిపి విష్ణుపది sankranthi అంటుంటాం. ధను sankranthi చాంద్రమాన క్యాలెండర్లో పుష్యమానం మొదటి రోజు దక్షిణాన భూటాల్, నేపాల్లో దీన్ని వైల్డ్ దుంపలు అంటే తరుల్ అనేటువంటి దుంపల్ని తినేటువంటి పండుగగా జరుపుకుంటూ ఉంటారు అన్నమాట.
కర్కాటక sankranthi జూలై పదహారున సూర్యుడు కర్కాటక రాశిలో ప్రవేశిస్తాడు. ఈ దినాన్ని మనం కర్కాటక సంక్రాంతిగా వ్యవహరిస్తాము. ఈ దినము ఉత్తరాయణ పుణ్యకాలానికి ఆఖరి దినంగా హిందూ క్యాలెండర్లో వ్యవహరిస్తాము. ఈరోజు దక్షిణాయన పుణ్యకాలానికి మొదటి రోజుగా కూడా మనం వ్యవహరిస్తూ ఉంటాం. ఇలా సంక్రాంతిల గురించి అనేక విషయాలు మున్ముందు మనం మరికొన్ని వీడియోల్లో కూడా తెలుసుకుందాం. అందరికీ sankranthi శుభాకాంక్షలు. నమస్తే.